ఈసారి అంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఐపీఎల్ వేలానికి ముందు చాలా షాకింగ్ విషయం ఏదైనా జరిగింది అంటే అది హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్లోకి చేరడం, రాత్రికి రాత్రే రోహిత్ శర్మను కెప్టెన్గా తప్పించడం, హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా చేయడం. అయితే ఇదంతా కూడా చకచకా జరిగిపోయాయి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్లోకి రావడంతో గుజరాత్ టైటన్స్ యాజమాన్యం అయితే కొంతవరకు నిరాశపడింది. ముఖ్యంగా ఆ జట్టులో చాలా కీలకమైన ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్ అయితే హార్దిక్ పాండ్యా గురించి చెప్తూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. నేను గుజరాత్ జట్టులోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా మెలకువలు నేర్చుకున్నాను. ముఖ్యంగా మా కెప్టెన్ హార్దిక్ పాండ్యా నాకు ఎన్నో విషయాలు నేర్పించాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే నేను ఎన్నో సందర్భాలలో ఓపెనర్గా సరైన ఇన్నింగ్స్ చేయలేని సందర్భంలో కూడా హార్దిక్ భయ్యా నా వెంటే ఉన్నాడు. ఈరోజు జట్టులో తను లేకపోవడం మాకు చాలా పెద్ద తీరని లోటుగా కనిపిస్తుంది. కానీ ఐపీఎల్ అన్నాక ఇవన్నీ సర్వసాధారణం, ముందుకు వెళుతూ ఉండడమే. కానీ ఒక విషయం నేను క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. హార్దిక్ భయ్యా ఏ జట్టులో ఉన్నా కూడా నాకు తన దగ్గర నుంచి వచ్చే లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ మరువలేనిది, ఇక ఫర్దర్గా ఆగకుండా ఉండలేనిది అని కూడా చెప్పగలను అంటూ వ్యాఖ్యానించాడు. అయితే హార్దిక్ పాండ్యా వెళ్ళిపోవటం వాళ్ళ జట్టుకు చాలా తీరని లోటు అని ఆ జట్టు కోచ్ అయిన హెడ్ కోచ్ అయిన ఆశిష్ నెహ్రా కూడా పేర్కొన్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.